యుగాంతం సూచనలు. వీడియో వీక్షకులకు శుభాశీస్సులు. ఈ వీడియోలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రాకడ గురించి తెలుసుకుందాం. ఇదిగో నేను త్వరగా వచ్చుతున్నాను అని ప్రభు చెప్పిన మాట ఇప్పటికి సుమారు 2000 సంవత్సరాలయ్యింది. ప్రభు ఎప్పుడు వస్తాడా అని భక్తులు నిర్విరామంగా ఎదురు చూస్తూనే ఉన్నారు. అయితే ఆ సమయం ఆసన్నమైంది. ఈ కాలంలోనే, మనమున్న ఈ తరములోనే చివరి ఘడియలు సమీపించాయి. పరలోక ద్వారం తెరుచుకుని ప్రభు మొదటి అడుగు మొదటి ముద్రతో ప్రారంభం చేయబోతున్నారు. ఆయన రాకకై సర్వ సృష్టి ఎదురు చూస్తూ ఉంది. భూమి ఆకాశాలు గడగడ వణుకుతున్నాయి. ప్రపంచ తీరు తెన్నులు మారిపోతున్నాయి. ప్రళయాల ద్వారా పంచభూతాలు ఆయన రాకకు స్వాగతం పలుకుతున్నాయి. కాలం పరిపూర్ణమైంది. ఇక ప్రభు రావడమే మిగిలింది. క్రీస్తు ప్రభు వారి ఆగమనం అనగా రెండవ రాకడ అత్యంత అద్భుతమైనది, బహు భయంకరమైనది. ఒక్కసారిగా ప్రభు భూమిపైకి రాడు, మధ్య ఆకాశానికి వస్తాడు. దీనినే రహస్య రాకడ అంటారు. మీరు ఈ సంగతులన్నీ జరుగుట చూచినప్పుడు అది సమీపంననే, ద్వారము దగ్గరనే ఉన్నదని తెలుసుకొనుడు. మత్తయి సువార్త 24వ అధ్యాయం 33వ వచనం. ప్రభు అన్న ఈ మాట అర్థం ఇదే. పరలోకం నుండి మధ్యాకాశానికి వచ్చుట వల్ల భూమికి దగ్గరనే ఉన్నదనే భావం. ఆ సమయంలోనే సంఘము ఎత్తబడుతుంది. ఆ తరువాత 7 సంవత్సరాల శ్రమల కాలం ప్రారంభమవుతుంది. పూర్తయిన పిమ్మట ప్రత్యక్ష రాకడ జరుగుతుంది. ఆయన వెంట కోట్లాది దేవదూతల సైన్యం వస్తుంది. ప్రభు ఒలీవల కొండపై కాలు మోపుతారు. లోక ప్రజలంతా ఈ అద్భుతాన్ని చూసి గుండెలు బాదుకుంటారు. ఇదే క్రీస్తు రెండవ రాకడ. ఇంతటితో ఈ యుగం సమాప్తమవుతుంది. నూతన యుగం, అదే క్రీస్తు వారి వెయ్యేండ్ల పరిపాలన ప్రారంభమవుతుంది. ముందు రహస్య రాకడ జరగాలి. అది ఎప్పుడు జరుగుతుందో ఎవరికీ తెలియనిది. ప్రభువే చెప్పారు. మత్తయి సువార్త 24వ అధ్యాయం 36వ వచనం. అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. ఈ వాక్య ప్రకారము మనము ఆ దినమును ఆ ఘడియను అంచనా వేయలేము. కానీ ప్రభు కొన్ని సూచనలు చెప్పి ఉన్నారు. ఆ సూచనలు, ఆ సంభవాలు, ఆ కార్యాలు జరిగే కాలము మనకు స్పర్శ లేక తాకిడి మాత్రం తెలుసుకోవచ్చునని బోధించారు. మత్తయి సువార్త 24వ అధ్యాయం పూర్తిగా చూచినట్లయితే ఈ సూచనల గురించి చెప్పబడి ఉంది. ప్రభు చెప్పిన ప్రవచనాలలో ఒక ప్రవచనాన్ని గురించి చెప్పుకుందాం.
32వ వచనం చూడండి. అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలం సమీపముగా ఉన్నదని మీకు తెలియను. ఆ ప్రకారమే మీరీ సంగతులనియూ జరుగుట చూస్తున్నప్పుడు అది సమీపమునని ద్వారము దగ్గరనే ఉన్నదని తెలుసుకొనుడు. ప్రభు ప్రవచించిన ఈ వాక్యం వసంతకాలం దగ్గర పడిందని తెలియాలంటే చెట్లు చిగురిస్తాయి. ఈ సంగతులు జరిగినప్పుడు రాకడ సమీపముగా ఉన్నదని తెలుసుకోమని చెప్పారు. ఈ సంగతులు అంటే ఆయన అనేక రాకడ సూచనలు తెలియపరిచారు. అందులో ఒక ముఖ్యమైన సంఘటన వృక్షము చిగురు వేయుట అనున్నది. వృక్షము చిగురు అనే దానిలో ఒక మర్మం దాగి ఉంది. వృక్షము అనగా ఇజ్రాయేలీయుల జాతి వృక్షం, చిగురించుట అనగా దేశము అనేది లేకున్నట్టి వీరు మరలా దేశంగా ఏర్పడి చిగురించుట. క్రీస్తు శకం 70వ సంవత్సరంలో రోమా జనరల్ టైటస్ అనేవాడు యెరూషలేము దేవాలయంను కూల్చివేసి పట్టణాన్ని తగులబెట్టి ప్రజలను చంపించి వేశాడు. తప్పించుకు పారిపోయిన కొందరు పరాయి దేశాల్లో తలదాచుకున్నారు. వీరికి సుమారు 2000 సంవత్సరములు దేశము అనేదే లేకుండా పోయింది. బ్రిటిష్ వారు 1948వ సంవత్సరం మే నెల 14వ తేదీన స్వాతంత్ర్యం ప్రకటించారు. వారు దేశం వారికి ఇయ్యబడినట్లు ప్రకటించిన వెంటనే బెన్ గోరియన్ టెల్ అవీవ్ అనే పట్టణాన్ని రాజధానిగా ప్రకటించారు. 2017లో ట్రంప్ యెరూషలేమును రాజధానిగా ప్రకటించారు. ఇప్పుడు యెరూషలేము దేశంగా ఏర్పడి ప్రజలతో నిండిపోయి ఉంది. ఎండిపోయిన ఈ దేశం మరలా చిగురించింది. ఇదే వృక్షము చిగురు వేయుట అని ఇక్కడ మరి ఒక ప్రవచనం చెప్పబడింది. యెషయా 66వ అధ్యాయం 8వ వచనం. ఒక జనమును కనుటకు ఒకనాటి ప్రసవ వేదన చాలునా? ఒక నిమిషములో ఒక జనము జన్మించున? సీయోనుకు ప్రసవ వేదన కలుగగానే ఆమె బిడ్డలను కనెను అని యెషయా ప్రవచించాడు. చూశారా ఈ ప్రవచనం ఎలా నెరవేరిందో? ఒక్క రోజులోనే దేశంగా చిగురించి అవతరించింది. ఇంతవరకు బాగానే ఉంది. ప్రభు పలికిన ప్రవచన మర్మం నెరవేరిందని మనం అనుకుంటున్నాం. కానీ ఈ ప్రవచింపు పూర్తిగా నెరవేరలేదని నా భావం. ఎందుచేతనంటే వారు దేశంగా ఏర్పడి 77 సంవత్సరాలు అయినా ఇంకా రహస్య రాకడ జరగలేదు. జరిగి ఉంటే కోట్ల మంది ప్రజలు అదృశ్యమయ్యారనే వార్త ప్రపంచమంతా వ్యాపించి ఉండేది. అందుచేత రహస్య రాకడ జరగలేదు. కారణం ఏమయ్యిందో తెలుసుకుందాం.
లూకా సువార్త 19వ అధ్యాయం 41 నుండి 44లో చెప్పిన మాటను పరిశీలిస్తే
దేశంలోని ప్రజలు చంపబడతారు అని తెలుస్తుంది. ఆ ప్రవచింపులోని క్రీస్తు ప్రభు వాడిన మాట రాయి మీద రాయి లేకుండా దేవాలయము నాశనం అవుతుందని. అయితే ఈ రెండు సంఘటనలు, ప్రజలు చంపబడుట మరియు దేవాలయము నాశనమగుట రెండూ జరిగాయి. ఇక ఆపై రెండవ నెరవేర్పు జరగాలి. వృక్షము చిగురించింది, ఇశ్రాయేలీయుల వంశవృక్షం చిగురించింది, ఇది నెరవేరింది. రెండవ సంఘటన దేవాలయము కూడా చిగురించాలి, అంటే నిర్మించబడాలి. ఇంకా నిర్మించబడలేదు. కాబట్టి ప్రవచనము పూర్తిగా నెరవేరలేదు, అసంపూర్ణముగానే ఉంది. దేవాలయము నిర్మించబడితే గాని ప్రవచనము సంపూర్ణము కాదు. దేవుని రాకడకు యెరూషలేము దేవాలయమునకు సంబంధం ఉంది. దేవాలయము నిర్మించబడినదే రాకడ జరగదు. దేవాలయాన్ని ఇశ్రాయేలీయులు నిర్మాణము చేయగలరా? ఎందుచేతనంటే పాత మందిరము ఏ స్థలమునందు ఉందో ఇప్పుడు ఆ స్థలమునందు ముస్లిములు మసీదు ఒకటి, డోమ్ ఆఫ్ the rock నిర్మించబడి ఉంది. యూదుల మందిరం నిర్మించాలంటే డోమ్ ఆఫ్ the rock అడ్డం వస్తుంది. దాన్ని తొలగిస్తే గాని యూదులు నిర్మించలేరు. తొలగిస్తే యుద్ధం వస్తుంది. ఎలా మరి? అసలు మందిరం నిర్మించగలరా లేదా? ఈ విషయం గురించి ఆలోచిస్తే ప్రవచనాలు నిరర్ధకం కావు. నిశ్చయముగా దేవాలయము నిర్మించబడుతుంది. అది ఎలాగో చూద్దాం. దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 27వ వచనం చూస్తే, అతడు ఒక వారం వరకు అనేకులకు నిబంధన స్థిరపరచు, అర్ధవారమును బలియు నైవేద్యమును నివారణ చేయును. హేయమైనది నిలుచు వరకు పాడు చేయువాడు వచ్చును. పాడైన దానికి రావలెనని నిర్ణయించిన నాశనం ముగించు వరకు ఈలాగున జరుగు. ఈ వాక్యం దీని భావం ఏమిటంటే, ఒక నాయకుడు వస్తాడు, వాడు హేయమైన విగ్రహాన్ని నిలిపి దేవాలయ బలులు నైవేద్యము ఆరాధన నిలిపివేస్తాడు. వీడే క్రీస్తు విరోధి. ఇదే ప్రవచనాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా మరలా ఉద్ఘాటించారు. మత్తయి సువార్త 24వ అధ్యాయం 15. కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమునందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించుగాక. యేసు దానియేలు ప్రవచనం జరుగుతుందని, తప్పక జరుగుతుందని చెప్పారు. హేయ వస్తువు దేవాలయం ముందు పెట్టేది క్రీస్తు విరోధియే కదా. దేవాలయం ఉంటేనే కదా వాడు వస్తాడు. అంటే ఖచ్చితంగా దేవాలయం కట్టబడుతుంది. దేవాలయం విషయంలో యూదుల ప్రయత్నం ఏమిటో యెరూషలేము నుండి వచ్చే వార్తలను గమనించాలి. ఆ వార్తలను బట్టి చూస్తే దేవాలయపు నిర్మాణపు పనిలో నిమగ్నులై ఉన్నారు. రాళ్ళు, కొయ్య, కలప, బల్లలు, తెరలు, గంగాళములు సన్నిధి రొట్టె, బల్ల, దీపస్తంభములు, మందసము, అన్ని రకముల పాత్రలు సిద్ధపరిచి ఉంచారు. యాజకులు, వాయిద్యగాండ్రు, ప్రధాన యాజకులు ఏర్పాటు చేసి ఉంచారు. ఎఫార్స్ అనగా యాజకుల తలపై అభిషేకించే ఒలీవ నూనె సిద్ధం చేసి ఉంచారు. పాప పరిహార్థ బలి కొరకు ఎర్రని పెయ్యలు సిద్ధంగా ఉన్నాయి. ఇంతేకాక మందిర నిర్మాణము జరిగిన పిదప బలి, ఆరాధన మొదలైన అసలు కార్యక్రమాలు జరపాలి కదా. అందుచేత వారు ఇప్పటి నుంచే శుక్రవారం తర్వాత శుక్రవారం కాక ఆపై శుక్రవారం ఇలా కొద్ది రోజుల పాటు రిహార్సల్స్ చేస్తున్నారు. యాజకులు తమ పాత్ర ఎలా పోషించాలి, ప్రధాన యాజకుని కర్తవ్యం, వాయిద్యగాండ్ర పని, బలులు ఎలా చేయాలి, హోమజలము, కలాలు పాత్రలు ఎలా ఉపయోగించాలి అని వారు ప్రాక్టికల్స్ చేస్తున్నారు. బలికి పనికిరాని ఒక పెయ్యను కూడా బలి చేశారు. 3 దినాల్లోనే మందిర నిర్మాణం పూర్తి చేయునట్లు వారు ప్రణాళిక సిద్ధం చేసుకుని ఉన్నారు. ఇంత ఖచ్చితంగా వారు ఉన్నప్పుడు మందిర నిర్మాణానికి సిద్ధంగా ఉన్నట్లే కదా. ఇందులో ఇంకా సందేహం ఏముంది? మందిరం పూర్తి అయితే ప్రభు చెప్పిన ప్రవచనం నెరవేరినట్లే. మందిరం పూర్తి అయిందా? అరబ్బులతో యుద్ధం వస్తుంది. దాన్ని ఆపి రాజీ చేయడానికి అంత్యక్రీస్తును వాడు బయటపడతాడు. అంత్యక్రీస్తు రావాలంటే క్రీస్తు వారు మొదటి ముద్రను విప్పాలి. క్రీస్తు వారు మొదటి ముద్ర విప్పకుంటే వాడు బయటపడడు. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయము 1-2 వచనాలు. ఆ గొర్రె పిల్ల ఆ 7 ముద్రలలో ఒకదానిని విప్పినప్పుడు నేను చూడగా ఆ 4 జీవులలో ఒకటి రమ్ము ఉరుము వంటి స్వరముతో చెప్పుట వింటిని. మరియు నేను చూడగా ఇదిగో ఒక తెల్లని గుర్రము కనబడెను. దాని మీద ఒకడు విల్లు పట్టుకుని కూర్చుని ఉండెను. ఆయనకు ఒక కిరీటము ఇయ్యబడి ఆయన జయించు వాని వలె ఉద్దేశంతో జయశాలిగా బయలు వెళ్ళెను. క్రీస్తు వారు ముద్ర విప్పిన పిమ్మట క్రీస్తు విరోధి వస్తాడు. క్రీస్తు ముద్ర విప్పాలంటే దేవాతి దేవుడైన యెహోవా గ్రంథం విప్పటానికి అనుమతి ఇవ్వాలి. అంతవరకు క్రీస్తు వారు గ్రంథం జోలికి పోరు. యెహోవా పచ్చజెండా ఊపితేనే ఇది మొదలవుతుంది. ఇప్పుడు మీకు అర్థమయ్యేలా ఒక ఉపమానం చెప్తాను వినండి. ఒక ఆట ఉంది, అది మ్యూజికల్ చైర్స్ ఆట. విజిల్ వేస్తే ఆట ప్రారంభం. ఆటగాళ్ళు కుర్చీల చుట్టూ తిరుగుతారు. మరలా విజిల్ వేయగానే వారు కుర్చీల్లో కూర్చుంటారు. ఇదే విధంగా దేవాతి దేవుడు ఆట ప్రారంభించాడు. ఎప్పటి నుండి అంటే యూదులు దేశం చిగురించిన దగ్గర నుండి ఈ ఆట దేవాలయం నిర్మించే వరకు ఉంటుంది. ఈ ఆట అంటే బాగా అర్థం చేసుకోండి. యేసువారు చెప్పిన యుగాంతపు సూచనలు అవి యుద్ధాలు, భూకంపాలు, కరువులు, అబద్ధ ప్రవక్తలు, దేవుని ప్రజలు చంపబడుట, సంఘాలు భ్రష్టమగుట మొదలగు నాశన కార్యాలు.
మొదలవుతాయి. చెప్పినట్లుగానే యూదుల దేశం ఏర్పడిన రోజు నుంచే యుద్ధాలు మొదలయ్యాయి. భూకంపాలు, సునామీలు వస్తున్నాయి. ఇవి దేవాలయం పూర్తి అయ్యే వరకు ఉంటాయి. కుర్చీల చుట్టూ వ్యక్తులు తిరుగుతూ ఉంటారు కదా. మ్యూజిక్ ఆపినప్పుడు కానీ విజిల్ వేసినప్పుడు కానీ తిరగటం ఆగిపోతారు. అలాగే దేశం ఏర్పడిన దగ్గర నుంచి మందిర నిర్మాణం జరిగే ఈ మధ్యకాలంలో ఈ సూచనలు, ప్రకృతి విలయాలు ఈ భూమి చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. నిర్మాణం అయ్యిందా అప్పుడు ఈ ప్రళయాలు ఆగిపోతాయి. ఆ తరువాత 7 ఏండ్ల శ్రమలు, మహాశ్రమలు ప్రారంభమవుతాయి. మీకు ఇంకో విషయం చెప్పదలిచాను. మత్తయి సువార్త 24 అధ్యాయం 34. ఇవన్నీ జరుగు పర్యంతము ఈ తరము గతింపదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రభు చెప్పిన ఈ మాటలో ఈ తరము ప్రజలు అంటే దేశం ఏర్పడినప్పుడు ఉన్న ప్రజలు కాకుండా ఆ దేశంలో వారికి పుట్టిన బిడ్డలు, వారే ఈ తరము వారు. దేశం ఏర్పడి ఇప్పటికి 77 సంవత్సరాలు అయ్యింది. అప్పుడు పుట్టిన వారికి కూడా దరిదాపు ఆ వయస్సే ఉంటుంది. ఈ సూచనలు జరుగుట వారు చూస్తూ ఉన్నారు. క్రీస్తు రెండవ రాకడ కూడా వారు చూస్తారు. అప్పటి వరకు వారు చనిపోరు. అంటే కాలం చివరి వరకు వచ్చింది అని తెలుసుకోవాలి. సమయం ఇదే. కానీ ఆ దినము, ఆ గడియ ఎప్పుడైనది దేవుని చేతిలో ఉంది. ఆయన పచ్చ జెండా ఊపగానే క్రీస్తు మొదటి ముద్రను విప్పుతాడు. అంత్యక్రీస్తు లోకంలోకి వస్తాడు. దేవాలయం నిర్మాణమై ఉంటుంది. అదే సమయంలో క్రీస్తు మధ్యాకాశానికి వస్తాడు. అప్పుడే సంఘం ఎత్తబడుతుంది. ఆ తర్వాత అసలు సిసలైన భయంకరమైన శ్రమకాలం ప్రారంభమవుతుంది. ఇదంతా ఒకదానికి ఒకటి ముడిపడి ఉన్న సంఘటనలు. దేవుడు ఎప్పుడు ప్రారంభిస్తాడో తెలియదు. కాలం ఇదే. ఈరోజు, రేపు, నెలలా, సంవత్సరాలా తెలియదు. ప్రియ సోదరులారా, ఎత్తబడే సమయం ఎప్పుడో తెలియదు. ఎప్పుడైనా కావచ్చు. భూలోక సంబంధమైన విషయాలలో ఇప్పటి వరకు పెట్టిన దృష్టి ఇక ఆపివేయాలి. క్షణం చాలు. క్షణం ఆలస్యమైనా సరే పొందవలసినది జారిపోయే ప్రమాదం ఉంది. కనుక నిశ్చలమైన నిరీక్షణతో సిద్ధపాటు కలిగి ఉందాం. ప్రభువుకు ఇష్టులైన వారిపై ఆయన కృపా సమాధానములు నిరంతరముండునుగాక. ఆమేన్.